Dancer Janu Lyri background ఏమిటి? భర్తతో విడాకులు, Shekhar master ఎఫైర్, ఇప్పుడు సింగర్తో రెండో పెళ్లి వంటి ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసు. dancer jaanu lyri యూట్యూబ్లో ఎన్నో ఫోక్ సాంగ్స్ చేస్తూ చాలా పాపులర్ అయింది. తక్కువ సమయంలో ఎక్కువ క్రేజ్ తెచ్చుకుంది. అదే పాపులారిటీతో ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారమయ్యే డి డాన్స్ షోలో ఎంట్రీ ఇచ్చి ఆ సీజన్ విన్నర్గా నిలిచింది. ఇక janu అసలు పేరు ఝాన్సీ. చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే మక్కువ. తన 5వ తరగతి నుంచే డాన్స్ నేర్చుకోవడం మొదలుపెట్టి చిన్న చిన్న ఈవెంట్స్ చేసుకుంటూ ఈ నేపథ్యంలోనే ఆట డి ప్రోగ్రామ్స్లో బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా చేస్తూ కుటుంబానికి అండగా నిలిచింది. అయితే ఈ షోలో అబ్బాయిలు అమ్మాయిలను పైకెత్తి తిప్పడం లాంటివి చూసిన janu ఊరి జనాలు ఆమె తండ్రిని తిట్టడం మొదలుపెట్టారు. ఇక చేసేదేమీ లేక బయట షోలకు పంపించడం మానేశారు. ఆ తర్వాత ఒక ఈవెంట్లో Tony ని చూడగానే janu ప్రేమలో పడింది. అప్పటికే తన నెంబర్ తీసుకొని అప్పటి నుంచి తరచూ ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళు. ఈవెంట్స్లో ఇద్దరు కలిసి డాన్స్ చేస్తుండడంతో పరిచయం ప్రేమగా మారింది. అప్పటికే janu తండ్రి ఈమెకు పెళ్లి చేయాలని సంబంధాలు చూడడంతో ప్రేమని వదులుకోలేక ఇంట్లో నుంచి పారిపోయి 2013లో Tony ని Love Marriage చేసుకుంది. ఇద్దరు హైదరాబాద్కు వచ్చి సెటిల్ అయ్యారు. పెళ్ళైన ఏడాదికే 2014లో ఒక బాబుకు జన్మనిచ్చింది. బాబు పుట్టాక ఆర్థిక సమస్యలు ఎక్కువ అవడంతో ఈవెంట్ చేస్తూ డబ్బులు సంపాదించేది. మరోవైపు సినిమాలో కొరియోగ్రాఫర్ అవ్వాలని Tony అవకాశాల కోసం చూశాడు. 3 ఏళ్లు అయినా ఒక్క అవకాశం కూడా రాకపోవడంతో చెడు అలవాట్లకు బానిసయ్యాడు. దీంతో భార్యాభర్తలకి మనస్పర్ధలు వచ్చి గొడవలు మొదలయ్యాయి. అంతేకాదు, ఒక స్టేజ్లో కొట్టుకునే వరకు వెళ్లడంతో తనకు వేరే దారి లేక janu తన భర్త నుంచి విడిపోవాలనుకుంది. 2018లో అందరి సమక్షంలో విడాకులు తీసుకుంది. ఇక Shekhar master Janu లిరితో రిలేషన్లో ఉన్నారంటూ సోషల్ మీడియాలో రూమర్స్ వినిపించాయి. ఈ రూమర్స్ పై తాజాగా స్పందించిన Shekhar master జానుతో తనకి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చాడు. ఈ రూమర్స్ పై మాట్లాడిన janu, నేనెవరితో మాట్లాడినా వారితో లింక్ పెట్టేస్తున్నారు. అది చూసి నా మనసు తట్టుకోలేకపోతుంది. ఈ ట్రోలింగ్ చూస్తుంటే నాకు బతకాలని లేదు. నాకు రెండో పెళ్లి అంటూ తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు. పిచ్చి పిచ్చిగా ట్రోల్స్ చేస్తున్నారు. మాట్లాడితే చాలు నేను రెండో పెళ్లి చేసుకుంటున్నానంటూ యూట్యూబ్లో అడ్డదిడ్డంగా థమ్స్ రాసి పెడుతున్నారు. మీకు నా పెళ్లి తప్పితే వేరే టాపిక్ లేదా? నా పర్సనల్ లైఫ్ గురించి మీకెందుకు? మీరు నా గురించి చెప్పాలనుకుంటే నేను చేసిన మంచి పనుల్ని చెప్పండి. ఢీ షోలో విన్నర్గా గెలిచాను. ఇవన్నీ కాకుండా అది చేసింది ఇది చేసిందంటూ నాపై లేనిపోయినవి రాస్తున్నారంటూ కన్నీటి పర్యంతమైంది. ఆ వీడియో చేసిన తర్వాత ఆమె కనిపించకుండా పోవడంతో అందరూ కంగారు పడ్డారు. నిజంగానే ఆమె చెప్పినట్లుగా ఏమైనా చేసుకుందా అని అంతా భయాందోళనకు గురవుతున్న సమయంలో janu మళ్ళీ మరో వీడియోతో సోషల్ మీడియాలో దర్శనమిచ్చింది. అయితే ఈసారి ధైర్యంగా తన రెండో పెళ్లిని కన్ఫర్మ్ చేసింది. ఇటు జానుని పెళ్లి చేసుకోబోతున్నానని సింగర్ dilip devgan కూడా ఓ వీడియోలో నేను రీసెంట్గా ఏదైతే ఫోటోని పోస్ట్ చేశానో దానిపై విపరీతంగా ట్రోల్స్ చేశారు. అవునండి, అది నిజమే. నేను janu త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం. మేము ఇష్టపడ్డాం, కలిసి బతకాలని అనుకుంటున్నాం. మేము ఎట్లాంటి తప్పు చేయలేదు అంటూ ఇద్దరు క్లారిటీ ఇచ్చేశారు.